జై శ్రీమన్నారాయణ. మూడు వందల ఇరవై మూడవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం ప్రాణదాయ నమః. హో శ్రీమన్నారాయణ, నువ్వు ఒకనాడు కూర్మ స్వరూపములో క్రిందకి దిగి వచ్చి సముద్రాన్ని మధిస్తూ ఉండేటటువంటి దేవతలకు ఆ సముద్ర మథనానికి కావలసినంతటి ప్రాణాన్ని అంటే బలాన్ని ఇచ్చినటువంటి వాడివి కదా తండ్రి. ఇంద్రాది దేవతలకు మహాసముద్రాన్ని మందర పర్వతముతో మధించుటకు కావలసినంతటి బలాన్ని ఇచ్చినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం ప్రాణదాయ నమః. ఓం ప్రాణదాయ నమః. తాబేలు స్వరూపములో ఒకనాడు క్రిందకి దిగివచ్చి దేవతలకు మందర పర్వతముతోని మహాసముద్రములో మధించుటకు కావలసినంతటి బలాన్ని ఇచ్చినటువంటి కూర్మావతార స్వరూపుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములో సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో తెల్లవారింది. అందరూ గంగా నదికి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనాది జపాలు చేసుకున్నారు. మళ్ళీ అందరూ వెనక్కి వచ్చి శ్రీరామచంద్రుడి దగ్గర కూర్చున్నారు. అందరూ మౌనంగా ఉన్నారు. న కశ్చిత్ కించిత్ అబ్రవీత్, ఎవ్వరూ ఏమీ మాట్లాడటం లేదు. అప్పుడు భరతుడు శ్రీరామచంద్రుణ్ణి చూస్తూ ఇలా అంటూ ఉన్నాడు.
అన్నా, అమ్మ అడిగింది కదా అని, కైకమ్మ అడిగింది కదా అని నువ్వు నాకు రాజ్యాన్ని ఇచ్చావు. తద్దదామి తవైవాహం. ఇప్పుడు ఆ అమ్మ ఇష్టంగానే నేను నీకు ఆ రాజ్యాన్ని ఇస్తున్నా. అన్నా, నువ్వు తప్ప రాజ్యపాలన ఎవ్వరూ చేయలేరన్నా. ఓ మహీపతి శ్రీరామచంద్ర, గాడిద గుర్రముతో సమానంగా ఏ రకంగా పరుగెత్తలేదో, సామాన్యమైనటువంటి పక్షి గరుత్మంతుడితో సమానంగా ఏ రకంగా ఎగరలేదో, హో రామచంద్ర, నేను కూడా నీలాగా నీ అంతటి శక్తితోని రాజ్యపాలన చెయ్యలేనన్నా, నాకు నీ అంతటి శక్తి లేదన్నా. హో రామా, ప్రజలందరూ ప్రముఖులందరూ కూడా నిన్నే రాజుగా చూడాలని నీ రాజ్యపాలనే కోరుకుంటున్నారన్నా. నువ్వు పట్టాభిషిక్తుడవై నువ్వు మత్తా నర్దంతు కుంజరా పట్టపుటేనుగు మీద ఎక్కి ఊరేగింపుగా వస్తూ ఉంటే, మిగతా ఏనుగులన్నీ ఉత్సాహంగా నిన్ను అనుసరిస్తూ ఉంటే, అంతఃపురగతానార్యో నందంతు అంతఃపుర కాంతలందరూ కూడా నీ కళ్యాణ గుణములను కీర్తిస్తూ ఉంటే ఆనందిస్తూ ప్రజలందరూ ఉత్సాహంగా ఉత్సవంగా నిన్ను సేవించాలని కుతూహలపడుతున్నారన్నా అంటూ భరతుడు విలపిస్తూ శ్రీరామచంద్రుణ్ణి అర్థిస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి పురజనులంతా కూడా ప్రముఖులందరూ కూడా భరతుడి మాటలు వింటూ ఉన్నారు. అందరికీ భరతుడి మాటలు చాలా బాగా నచ్చుతున్నాయి. అందరూ కూడా అనుకుంటున్నారు భరతుడు ఎంత బాగా మాట్లాడుతున్నాడు అని అందరూ అనుకుంటూ ఉన్నారు. అప్పుడు రామచంద్రుడు భరతుడితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. రాముడు గుర్తించాడు, భరతుడిలో ఉండేటటువంటి దుఃఖాన్ని గుర్తించాడు. ఇంతటి దారుణము జరిగింది కదా, ఇదంతా నా వల్లనే జరిగింది అనుకున్న అనుకుంటూ ఉండేటటువంటి భరతుణ్ణి రామచంద్రుడు దగ్గరగా తీసుకొని భరతం సమాశ్వాసయత్, భరతుణ్ణి ఓదారుస్తూ ఇలా అంటూ ఉన్నాడు. తమ్ముడా భరత, దీనికి ఇంత జరిగిన దానికి నువ్వు కారణము కానే కాదు. దైవము మాత్రమే స్వతంత్రమైనటువంటిది ఈ సృష్టిలో. పురుషులు ఎవ్వరు కూడా, జీవులు ఎవ్వరు కూడా స్వతంత్రమైనటువంటి వారు కానే కాదు భరత. తమ్ముడా, దైవ నిర్ణయము ఎట్లా జరిగితే అది మనము అనుసరించాల్సిందే. భరత, మనము ఎన్ని రకాలుగా సంపాదించినా ఆ ధనమంతా కూడా సర్వే క్షయాంతా నిచయాః, అంతా ఒకనాటికి క్షీణించిపోవలసిందే భరత. పతనాంతాహ సముచ్రయాః, అత్యున్నతమైనటువంటి పదవులు కూడా పతనమైపోతాయి భరత, ఇది నిజము. హో తమ్ముడా, సంయోగ విప్రయోగాంతా, కలయికలన్నీ కూడా పుత్రులతోని, మిత్రులతోని, కలత్రులతోని, బంధువులతోని ఎన్నెన్ని ఎన్నెన్ని కలయికలు జరుగుతూ ఉంటాయో అవన్నింటికీ పర్యవసానము ఏమిటో తెలుసా భరత? వియోగమేనయ్యా. కలయికలన్నీ వియోగములవుతాయి భరత. మరణాంతంచ జీవితం, ఎంత ఎంత గొప్ప గొప్ప బ్రతుకులన్నీ కూడా మరణముతోనే పర్యవసానము చెందుతాయి తమ్ముడా. హో భరత, నువ్వు దుఃఖించకు, దీనికి నువ్వు కారణము కానే కాదు అంటూ శ్రీరామచంద్రుడు భరతుణ్ణి ఓదారుస్తూ పితృమరణ శోకాన్ని తాను అణుచుకుంటూ భరతుడికి కూడా పోగొట్టేటటువంటి పితృమరణ శోకాన్ని పోగొట్టేటటువంటి ప్రయత్నము రామభద్రుడు చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని మనము చెబుతూ రామనామగానము మనము చేస్తూ ఉంటే అదిగో పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల పితృదేవతలు, సకల దేవతలు, ఆచార్యులందరూ కూడా మనని చూసి ప్రసన్నులై మనని ఆశీర్వదిస్తున్నట్టుగా భావన చేస్తూ నోరారా రామనామం చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ ముప్పై ఐదవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. అచ్యుతః ప్రథితః ప్రాణః ప్రాణదో వాసవానుజః అపాం నిధిః అధిష్టానం అప్రమత్తః ప్రతిష్ఠితః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ గీతా జయంతి, భాగవత జయంతి, శ్రీవైకుంఠ ఏకాదశి సందర్భంగా మన గట్టూస్ కరిష్యే వచనం తవ యూట్యూబ్ ఛానల్లో అమెరికా సెంట్రల్ టైం ప్రకారం ఉదయం పది గంటలకు, భారత కాలమానం ప్రకారం రాత్రి తొమ్మిదిన్నరకు లైవ్ ప్రోగ్రాములో ఎన్నో వేల మంది భక్తులు, ఆచార్యులు, మహానుభావులందరూ కూడా వచ్చినటువంటి ఆ లైవ్ ప్రోగ్రాములో మనమంతా కలిసి వారి వారి దివ్యమైనటువంటి సాన్నిధ్యం వల్ల అత్యుత్తమమైనటువంటి ఫలితాన్ని పొంది మన నారాయణాస్త్ర శ్లోకాలను అనుసంధానం చేసుకుని కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా తండ్రి అని కృష్ణుడికి మాట ఇచ్చి కృష్ణుడిని ఆనందింపజేసి తద్వారా మనము కూడా మన యొక్క జీవితాలను సుఖ సంతోషాలతో నింపుకొని కృష్ణుడి అనుగ్రహము ద్వారా లోక కళ్యాణాన్ని మనమంతా కలిసి సామూహికంగా సాధిద్దాం. ఓం ప్రాణదాయ నమః. ఓం ప్రాణదాయ నమః. ఓం ప్రాణదాయ నమః.